నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. So శ్రీధరన్ గారు రిటైర్డ్ రైల్వే ఎంప్లాయ్. సో అప్పటి నుంచి కూడా ఆయన ఒక హాబీగా చేస్తున్నటువంటి పెయింటింగ్ అన్నమాట. ఆ హాబీ కాస్త కొద్దిగా ప్రొఫెషనల్గా కూడా మారింది. ఎన్నో పుస్తకాలకి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రచురించే కొన్ని పుస్తకాలకు కూడా సార్ పెయింటింగ్స్ వేయడం, డ్రాయింగ్స్ వేయడం జరిగింది. మొన్న కర్ణాటకలో జరిగిన ఉత్సవాలకు కూడా సార్ని పిలిచి సత్కరించారనమాట. సో అలా కొన్ని వేల పుస్తకాలకు ఆయన వేయడం జరిగింది. అలాగే Guinness Book of World Record, కొన్ని అవార్డ్స్, రివార్డ్స్ ఆయన అందుకున్నారు. సో త్యాగరాజు గారి ఆరాధనోత్సవాల సందర్భంగా మనం రివ్యూ చేసుకుంటున్నాం. సో ఈ సందర్భంగా సార్ యొక్క త్యాగరాజు గారి పెయింటింగ్ని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. చూద్దాం. వీణ పట్టుకున్నటువంటి త్యాగరాజు గారు గానం చేస్తున్నట్టు, ఆ పంచకట్టు కానీ, ఈ ఫ్లవర్స్ వెనకాల తెర, ఇక్కడ రాముడు సీత, ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ లైనింగ్స్ పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ ఒక అంటే మనకి ఆర్చ్ మీద కొన్ని డ్రాయింగ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అది కొన్ని రాముల వారి పెయింటింగ్స్ కూడా సార్ది చూద్దాం ఒకసారి. మన త్యాగరాజు గారు ఎలాగో రామభక్తుడు కాబట్టి రాముల వారి మీద కూడా సార్ పెయింటింగ్ వేయడం జరిగింది. Beautiful colours, miniature style of art work. అంటే మినేచర్ కాదు, అంటే చిన్న దాంట్లో ఐస్ కానీ ఆ లిప్స్ ఇవన్నీ క్రియేట్ చేయడం పెద్ద వాటిలో అయితే మనకు కుదరదు, కానీ ఆ చిన్న చిన్న లైనింగ్స్ వేయడం చాలా చాలా కష్టం. సో సార్ సూపర్గా ఎక్స్ట్రాడినరీ వేశారు. ఈ కలర్ సెన్స్, ఈ సింహాసనం మీద కూర్చున్నట్టు, ఆ కింద ఫ్లవర్స్, ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి చాలా బాగా వేశారు. సో ఇది ఒక పిక్చర్, కలర్ పిక్చర్. ఇక్కడ ఇంకో పిక్చర్. ఈ పిక్చర్ నాకు బాగా నచ్చింది. ఎలా ఉందంటే ఒక ప్రింట్ తీసారా అన్నట్టుంది. పిక్చర్ మాత్రం చాలా చాలా బాగా గీశారు. కొన్ని కొన్ని దగ్గర విగ్రహాలు ఇలా ఉంటాయేమో తెలియదు, కానీ సార్ మాత్రం భలే వేశారు. ఆంజనేయ స్వామి పిక్చర్ చూసారా, చాలా చిన్నగా చాలా బాగుంది. ఇదండి మన శ్రీధరన్ గారి పెయింటింగ్స్ ఈ నెల కూడా సార్ది ఆర్టికల్ వచ్చింది మన చిత్రలేఖన మ్యాగజైన్లో, మీరు చదవచ్చు. అలాగే సార్ క్రియేట్ చేయడం మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఓ మళ్ళా రేపొద్దున ఇంకొక ఆర్టిస్ట్ మన త్యాగరాజు గారి పెయింటింగ్ వేసి నాకు పెట్టారు. సో అది కూడా రేపు రివ్యూ చేయడం జరుగుతుంది. Anyway, thank you so much. Tyagaraju గారి ఆరాధనోత్సవాలు మద్రాసులోని కావేరీ నది ఒడ్డున కొంతమంది కర్ణాటక విద్వాంసుల సంగీత కచేరీలతో మారుమోగుతూ ఉంటుంది. వీలైతే వెళ్ళి చూడొచ్చు, వినొచ్చు. Sorry, thank you.